హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని అమరధామంలో గోడ పత్రికను ఆవిష్కరించిన జర్నలిస్టులు. తెలంగాణ జర్నలిస్టుల దిక్సూచి అల్లం నారాయణ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో పురుడు పోసుకున్న తెలంగాణ జర్నలిస్టుల ఫోరం రజతోత్సవాలను జయప్రదం చేద్దామని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు యూనియన్ హన్మకొండ జిల్లా అధ్యక్ష కార్యదర్శి మస్కపురి సుధాకర్, అర్షం రాజ్ కుమార్ పిలుపునిచ్చారు. తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టుల నినాదంతో రెండు వేల ఒకటి మే ముప్పై ఒకటిన ఆవిర్భవించిన తెలంగాణ జర్నలిస్టుల ఫోరం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు రెండు వేల పద్నాలుగు వరకు అన్ని వర్గాల ప్రజలను, ఉద్యమ సంఘాలను సంఘటితం చేసిన ఘనత టీజేఎఫ్ది అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, వరంగల్ ప్రెస్ క్లబ్ మాజీ అధ్యక్షుడు తుమ్మా శ్రీధర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు పెరుమండ్ల వెంకటేశ్వర్లు, జిల్లా కమిటీ నాయకులు బొమ్మగాని ఆదర్శ్, దొమ్మటి శ్రీకాంత్, పరకాల యూనియన్ నాయకులు, పరకాల, శాయంపేట, నడికూడ మండలాల నుంచి జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అయితే ఈ సుదీర్ఘమైన ఇరవై ఐదేళ్ల పోరాటంలో మనం కలలు కన్న తెలంగాణను చూసుకున్నాం. గత పదేళ్ళుగా జర్నలిస్టుల పట్ల కూడా జర్నలిస్టులకు కూడా జరిగిన న్యాయం చూసుకున్నాం. ఒకప్పుడు అక్రిడేషన్ కార్డ్స్ కోసం చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఈరోజు డెస్క్ జర్నలిస్టుల కాంచెలి మారుమూల గ్రామీణ ప్రాంత విలేకరు కూడా అక్రిడేషన్ వచ్చే విధంగా మన నాయకుడు పోరాటం చేసిన తీరు మీ అందరికీ తెలిసిందే. ఇవన్నీ తెలంగాణ సాధన కోసం ప్రతి జర్నలిస్ట్ ఎంత కష్టపడ్డాడు, రోడ్డు మీదకి వచ్చినాం, దెబ్బలు తిన్నాం, అమరులైన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీటన్నిటి జ్ఞాపకం చేసుకునే విధంగా ఒక రజతోత్సవ సభ ఏర్పాటు చేసుకోవాలనేది అల్లం నారాయణ సార్ యొక్క ఆలోచన. ఈ ఆలోచన నుంచి పుట్టిన ఈ సభా వేదిక జలవిహార్లో ఈ నెల ముప్పై ఒకటి నాడు అసలు ఇరవై ఐదేళ్ల పోరాటం, ఇరవై ఐదేళ్ల ఫలితాలేంటి, ఇరవై ఐదేళ్ల క్రితం పరిస్థితులు ఎలా ఉండే, తర్వాత ఎలా అధిగమించాం, ఈరోజు మనం తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్ట్ లాగా ఎలా అభివృద్ధించాం, తెలంగాణ జర్నలిస్ట్ యొక్క పాత్ర ఈ రాష్ట్ర సాధనలో ఎంత క్రియాశీలకంగా ఉంది అనేది ఒకసారి నెమరు వేసుకోవడం కోసమే ఈ సభ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రతి జర్నలిస్టు ఒక మళ్ళా పాత ఉద్యమకారం లాగా దీనికి అందరూ ఒక ప్లాన్ ప్రకారం చేసుకొని వెహికల్స్ పెట్టుకొని జాగ్రత్తగా జర వెళ్ళి వచ్చి.